Hi friends, welcome to our channel. ఈరోజు brammamudi serialలో ఏం జరిగిందో చూద్దాం. మన ఊహ నిజమేనండోయ్, బాబు రాజు కొడుకు కాదు, సుభాష్ కొడుకు. బాబు రాజుకి తమ్ముడు వరుస అన్నమాట. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. బాబు సుభాష్ కొడుకు కూడా కాకపోవచ్చు, మాయ ఆస్తిపైన దుగ్గిరాల వంశం మీద కన్నేసి ఉండవచ్చు. అయితే రెండు రోజులు గడివే అయితే ఈరోజు నేటి ఈరో అయితే అయితే ఈరోజు ఏం జరిగిందంటే, రాజుకి ఇచ్చిన వారం రోజుల్లో రెండు రోజుల గడువే మిగిలి ఉంది. దాంతో రాజ్ ఆ రెండు రోజులు ఇంట్లో వాళ్ళతో కలిసి భోజనం చెయ్యాలని ఆశపడతాడు. కానీ అపర్ణ దేవి రచ్చ చేస్తుంది. ఆ సమయంలో కళావతి, సుభాష్ ఇలా అంతా రాజుకి సపోర్టుగా మాట్లాడినా ఆమె మాత్రం తినకుండా వెళ్ళిపోతుంది. దాంతో కళావతి ఏది ఏమైనా ఆయన ఏ తప్పు చేయలేదని ఈ రెండు రోజుల్లోనే నిరూపించాలి అనుకుంటుంది. అప్పు తన అక్క కళావతికి కాల్ చేసి, అక్క, రాజుబావ గారు డిలీట్ చేసిన ఆఫీస్ సీసీ ఫుటేజ్ రికవరీ చేయించాను, వాటిని నీ మెయిల్కి పంపించాను చూడు అంటుంది. దాంతో కళావతి ల్యాప్టాప్ ఆన్ చేసుకుని తలుపు గడియ పెట్టుకుని మొత్తం వీడియోలు చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయంలో రాజ్ కింద ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే సుభాష్ కొడుకు దగ్గరకు వెళ్తాడు. ఇక్కడ వీడియోలు చూస్తే సీన్ అక్కడ సుభాష్ రాజుల సంభాషణ ఒకే సమయంలో ఒకదానికొకటి వెనుక ఒకటి అన్నట్లుగా ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉంటారు. ఏంటి రాజ్ ఈ మౌనం, ఇంకా ఎంతకాలం, రెండు రోజుల గడువు తర్వాత ఏం చేస్తావు అంటూ సుభాష్ బాధగా రాజు వైపు చూస్తాడు. జరిగేది జరగనివ్వండి డాడ్, మీరు బాధపడకండి అంటాడు రాజ్. ఆ రోజు నన్ను నా దారిన వదిలేసి ఉండి ఉంటే ఈరోజు మీరంతా హ్యాపీగా ఉండేవారు కదా రాజ్ అంటాడు సుభాష్ ఎమోషనల్గా. మీరు ప్రాణాలతో ఉండేవారు కాదు కదా డాడ్ అంటాడు రాజ్ ఎమోషనల్గా. సరిగ్గా అప్పుడే కళావతి ల్యాప్టాప్ అప్పటిదాకా ఓపెన్ అయిన బటన్ వీడియో ఓపెన్ అవుతుంది. వీడియో ఓపెనింగ్ సీనే సుభాష్ కుర్చీ ఎక్కి ఉరితాడు ముందు నిలబడి ఉండటం, అది చూసి బిత్తరపోతుంది కళావతి. ఇక సీన్ జరిగిన గతంలోకి వెళ్తుంది. సుభాష్ చనిపోవడానికి సిద్ధమవుతూ ఉండగా క్యాబిన్ అద్దంలోంచి రాజు చూసి షాక్ అవుతాడు. ఫిబ్రవరి పద్దెనిమిది రాత్రి పెళ్లి రోజు గనక కళావతితో పార్టీ ఏర్పాటు చేసుకున్న రోజు రాత్రి. డాడ్ డాడ్ అంటూ తండ్రి దగ్గరకు పరుగులు తీసిన రాజు అతడి ప్రయత్నాన్ని ఆపి, ఏంటి డాడీ పని అంటూ కుర్చీలో కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి విషయం ఏంటని ఆరా తీస్తాడు. డాడ్, ప్రపంచం తలకిందులు అయిపోయినా సరే మీ కష్టం తీర్చడానికి మీకు నేను ఉన్నాను డాడీ, మీరు ధైర్యంగా ఉండండి. ఇప్పుడు చెప్పండి ఏం జరిగింది, ఎందుకు చనిపోవాలనుకున్నారు అంటూ నెమ్మదిగా అడుగుతాడు. ఏం చెప్పాలిరా, ఏం చెప్పాలి, నేను తప్పు చేశాను, ఆ తప్పు సరిదిద్దుకోలేక రోజు రోజుకి ఊబిలో కూరుకుపోతున్నాను. మీ అమ్మకు అన్యాయం జరిగింది, మన వంశ గౌరవానికి భంగం కలిగింది, నాకు తలెత్తుకుని బతికే అర్హత లేదు అంటాడు సుభాష్ ఆవేశంగా పైకి లేచి.
ఏమంటున్నారు డాడ్ అంటాడు రాజు అయోమయంగా పైకి లేచి. ఇదంతా గతం, దీన్ని వీడియోలో కళావతి చూస్తుంది. ఒకసారి నేను వైజాగ్ బ్రాంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ పనిచేసే పర్సనల్ సెక్రటరీ మాయతో పరిచయమైంది. ఆ రోజు రాత్రి నా వయస్సు, నా హోదా, నా కుటుంబ గౌరవం నాకు ఏది గుర్తులేదు. ఆమెతో ఆమెతో అంటూ సుభాష్ కన్నీళ్లతో చెప్పడానికి ఇబ్బంది పడుతుంటే అర్థమైంది అంటాడు రాజ్ పక్కకు తిరిగి. కానీ ఆ తప్పు ఆ రాజుతోనే ముగిసిపోయి ఆ రోజుతోనే ముగిసిపోయింది. అంతా మర్చిపోమని నాతో చెప్పి మాయ వెళ్ళిపోయింది. చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతూ నేను తిరిగి వచ్చాను అంటూ అడుగుతాడు సుభాష్ కన్నీళ్లతో. రాజు వింటూనే ఉంటాడు. సుభాష్ మళ్ళీ చెప్పడం మొదలు పెడతాడు. కానీ కానీ ఇప్పుడు ఇన్నాళ్లకు మాయ ఫోన్ చేసి నా వల్ల ఒక బాబు పుట్టాడని చెప్పింది. ఇప్పుడు ఆ బిడ్డ అనాథగా పెరగడం ఇష్టం లేదని, ఆ బిడ్డను మన ఇంటికి తీసుకొచ్చి దుగ్గిరాల వారసుడిగా పెంచాలని, లేదంటే మీడియా ముందుకు వెళ్ళి సాక్ష్యాలతో సహా ఈ నిజాన్ని బయట పెడతాను అని బెదిరిస్తుంది. మన ఇంటి పరువు పోతుందని ఎన్నో రకాలుగా బతిమలాడాను. నా మాట వినడం లేదు. ఇప్పుడు బిడ్డను చైల్డ్ కేర్ సెంటర్ దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్ళమని, లేదంటే మీడియాను తీసుకుని ఇంటికి వస్తానని బెదిరిస్తుంది అంటాడు సుభాష్ ఏడుస్తూ. ఈ నిజం తెలిస్తే మీ నాన్నమ్మ గుండె ఆగిపోతుంది. తాతయ్య తట్టుకోలేరు. మీ అమ్మకు అన్యాయం చేయలేను. ఆ మాయకు న్యాయం చేయలేను. అందుకే అందుకే చావాలనుకున్నాను. చస్తేనైనా ఈ సమస్య నాతో సమాధి అవుతుందేమో అనుకుంటున్నాను అంటాడు సుభాష్ ఏడుస్తూ. వెంటనే రాజ్, డాడ్ మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి, అంతా నేను చూసుకుంటాను అని భుజం మీద చెయ్యి వేసి అభయం ఇస్తాడు రాజు. ఆ మాయ వినేలా లేదు రాజ్ అంటాడు సుభాష్ బాధగా. ఈ విషయంలో నేను నిర్ణయం తీసుకున్నాను డాడీ. ఆ బిడ్డను నా బిడ్డగా మన ఇంటికి తీసుకొస్తాను. మీ బిడ్డ వాడు ఇంటికి వస్తే అమ్మ గుండె పగిలిపోతుంది. మిగతా వాళ్ళు ఎలా మాట్లాడతారో మీకు తెలుసు. నేను ఉండగా మీ మీద ఏ నింద పడనివ్వను అంటాడు రాజ్. కానీ అదే నింద నీ మీద ఎందుకు వేసుకోవాలి రా అంటాడు సుభాష్. ఇంకో దారి లేదు డాడ్. ఆ మాయ వల్ల కుటుంబం మొత్తం అల్లరిపాలు కావడం కన్నా నేను ఒక్కడినే తప్పు చేశాను అని నేనే ఆ నిందను మోస్తాను అంటాడు రాజు కఠినంగా. అంతా కళావతి వీడియోలో చూస్తూ ఉంటుంది. మొదట సుభాష్ అందుకు ఒప్పుకోడు. చివరికి రాజు ఒప్పిస్తాడు. తన మీద ఒట్టు పెట్టుకుని ఈ నిజం ఎవ్వరితోనూ చెప్పొద్దు, దీన్ని ఇక్కడితో మర్చిపోయి మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి అంటూ రిక్వెస్ట్ చేస్తాడు రాజ్. దాంతో సుభాష్ తల వంచుతాడు. అక్కడితో వీడియో అయిపోతుంది. కళావతి బిత్తరపోతూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి, అంటే ఆ బిడ్డకు తండ్రి మావయ్య గారా? అయితే ఇన్ని రోజులు ఆయన మౌనంగా ఉండడానికి కారణం అత్తయ్య గారికి ఈ విషయం తెలియకూడదనా అనుకుంటూ ఉంటుంది కళావతి. ఆమె కళ్ళలో ఏం చేయాలో తెలియని నిస్సహాయత తొంగి చూస్తూ ఉంటుంది. ఇక గతంలోంచి వీడియోలోంచి వాస్తవంలోకి వస్తే అక్కడ బయట రాజుతో సుభాష్ సంభాషణ కొనసాగుతూ ఉంటుంది.
చాలు రాజ్, చాలు. ఇన్ని రోజులు నువ్వు నా కోసం చేసిన త్యాగాలు చాలు. ఇక నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే నేను చూస్తూ ఉండలేనురా. అదే జరిగితే నువ్వు కాపాడిన ఈ ప్రాణానికి, తండ్రి అనే బంధానికి అర్థమే లేకుండా పోతుంది అంటాడు. డాడ్, మీరు ఆవేశంతో మాట్లాడుతున్నారు. ఒకసారి నేను చెప్పేది వినండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మ ప్రాణం కాపాడడానికి ఇదొక్కటే దారి డాడ్, అది మీకు కూడా తెలుసు అంటాడు రాజ్. తప్పు చేసింది నేను రా, నువ్వు ఎందుకు శిక్ష అనుభవించాలి అంటాడు సుభాష్ కోపంగా. అమ్మ కోసం నేను తప్పు చేస్తే అరిచి ఊరుకుంటుంది. అదే మీరు తప్పు చేశారని తెలిస్తే తన గుండె ఆగిపోతుంది. ప్రతి కొడుకు జీవితంలో తల్లే గొప్పది డాడ్. చచ్చే వరకు ఏ కొడుకు తన తల్లి రుణాన్ని తీర్చుకోలేరు. కానీ ఆ దేవుడు ఇలా అవకాశం ఇచ్చాడు అంటూ మొత్తానికి సుభాష్ ఆవేశాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాడు రాజ్. తండ్రిగా నీకు నేను చాలా అన్యాయం చేశాను. వీలైతే నన్ను నువ్వు ఎప్పటికీ క్షమించొద్దురా అంటూ సుభాష్ కన్నీళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నిజం తెలుసుకున్న కళావతి నిజం తెలిసినా నిరూపించలేని స్థితి ఏర్పడిందే అంటూ కృష్ణయ్య విగ్రహం దగ్గరకు వచ్చి కన్నీళ్లతో మొరపెట్టుకోవడంతో నేటి కథనం ముగిసింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.